కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. ఆరవ అధ్యాయములో ఇరవై ఏడు వచనాలు వ్రాయబడ్డాయి. ఈ ఇరవై ఏడు వచనాలలోనూ యెరికో అనేటువంటి పట్టణం కోట గోడలు కూలిపోవుట, ప్రహార గోడ కూలిపోవుట ప్రధానాంశంగా వ్రాయబడింది. యెరికో అనే మాటకు అర్థం ప్లేస్ ఆఫ్ ఫ్రాగ్రెన్స్, సువాసన భరితమైనటువంటి స్థలం. కానీ పేరుకు అర్థం సువాసన భరితమైన దాని యందు నివసిస్తున్నటువంటి ప్రజలు మాత్రం దేవునికి సువాసన భరితంగా లేరు. విగ్రహారాధికులై త్యజించబడే స్థితిలో ఉన్నారు. యెరికో పట్టణమును దేవుడు మొట్టమొదటిగా వారి యొక్క జైత్రయాత్రలో ఆక్యుపై చేయటానికి, జయించటం కొరకు సెలెక్ట్ చేసుకున్నాడు. చూడండి, ఈ అధ్యాయంలో మనం చాలా ఉత్కృష్టమైనటువంటి దైవశక్తి ప్రదర్శన చూస్తాం. దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని యెరికో పట్టణం తెరవబడేటట్లుగా, వారిని జయించేటట్లుగా స్వాధీనం చేసుకోవటానికి వెళ్ళమన్నాడు. ఇశ్రాయేలీల భయం చేత యెరికో రాజు కోట గుమ్మాలు మూయించేశాడు. పట్టణము యొక్క ప్రధాన ద్వారాలు మూయబడ్డాయి. యెరికో కోట గోడలు చాలా వెడల్పోయినటువంటివి. ఇప్పుడు మనం మన ఇంటి ప్రహారీ గోడ తొమ్మిది అంగుళాలు కడతాం, అంటే ఒక అడుగు కంటే మూడు అంగుళాలు తక్కువ. పాత ప్రహారీ గోడలు పన్నెండు అంగుళాల నుంచి పద్నాలుగు అంగుళాలు ఉంటాయంటే ఒక అడుగు. కానీ ఈ యెరికో కోట గోడలు ఉన్నాయి చూశారు, వీటిని గనక మనం చూస్తే ఇవి చాలా పెద్ద గోడలు. వాటి పైన ఒక సైన్యం మార్చింగ్ చేయవచ్చు. రెండు లారీలు ప్రక్క ప్రక్కనే ప్రయాణం చేసే అంతటి వెడల్పైనటువంటి గోడలవి, అంత పెద్దవన్నమాట. ఇప్పుడు చూడండి, మనం కొన్ని నదీ ప్రవాహక ప్రాంతాల్లో కట్టలేస్తారు. ఆ కట్ట మీద రోడ్డు కూడా ఉంటుంది. కృష్ణానది కానీ మీరు చూడండి, ఆ ప్రక్కనే ఉన్నటువంటి రోడ్డు ఎంత వెడల్పు అంటే రెండు లారీలు పట్టే అంతటి వెడల్పు ఉన్నటువంటి రోడ్డు అన్నమాట. అంతటి కోట గోడలవి. వాటిని పేల్చటం, వాటిని బ్రదలగొట్టడం శత్రువుకు చాలా కష్టం. అంతటి కోట గోడలు కలిగిన ఆ పటిష్టమైన పట్టణాన్ని సులువుగా స్వాధీనం చేసుకునే మార్గం దేవుడు చెప్పారు. ఆరు దినాలు ప్రతిదినం ఒక్కొక్కసారి, ఏడవ దినం ఏడు సార్లు ఒకే దినాన దాని మీద నడవమన్నాడు. బూరలు తీసుకుని ఊదమన్నాడు. ఆ సందర్భంగా బూరల ధ్వని వినేప్పుడు జనము ఆర్భాటంగా కేకలేమన్నాడు. ఆ కేకల ధ్వనికి యెరికో కోట గోడలు కూలిపోతాయన్నాడు.
కేకలు యొక్క ధ్వని, విస్ఫోటనాత్మకమైనటువంటి ఆ శబ్దానికి గోడలు కూలిపోతాయన్నాడు. సోదరుడా, సోదరి, మీరు శబ్దము యొక్క శక్తి వలన ఈ కోట గోడలు కూలిపోయాయి అనేటువంటి మాట మీకు ఎట్లా అనిపిస్తుంది? శబ్దానికి శక్తి ఉంది. ఆ శబ్దము యొక్క ప్రభావానికి కోట గోడలు కూలేటట్లు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. దానితో అవి కూలిపోయినట్లుగా ఈ అధ్యాయం సాక్ష్యం చెబుతోంది. ఇశ్రాయేలీలు చాలా తేలికగా లోపల ప్రవేశించి శత్రువును జయించేశారు. వారు వెళుతున్నప్పుడు మందసము వారు ముందుగా వెళుతూ వెళ్ళింది. మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు ఈ విషయాలు వ్రాయబడ్డాయి. చదువుతాను, వివరిస్తాను, చూడండి. ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడునూ లోపలికి పోకుండను వెలుపలికి రాకుండను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమం గల శూరులను నీ చేతికి అప్పగిస్తున్నాను. మీరందరూ యుద్ధ సన్నుద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగాలి. అలాగు ఆరు దినములు చేయాలి. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోర్లను పట్టుకుని ముందుగా నడవాలి. ఏడవ దినమున మీరు ఏడు మార్లు పట్టణము చుట్టూ తిరుగుచుండాలి. ఆ యాజకులు బోరలు ఊదాలి. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బోరల ధ్వని విన్నప్పుడు వినిన జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయాలి. అప్పుడు ఆ ప్రాకారం కూలిపోతుంది గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. నూను కుమారుడైన యెహోషువ యాజకులను పిలిపించి, మీరు నిబంధన మందసమును ఎత్తుకుని మోయుడి, ఏడుగురు యాజకులు బోరలను ఏడింటిని పట్టుకుని నడవవలెనని వారితో చెప్పెను. మరియు అతడు సాగి, మీరు సాగి పట్టణమును చుట్టుకొనుడని యోధులు యెహోవా మందసమునకు ముందుగా నడవాలని ప్రజలతో చెప్పెను. యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తరువాత ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోర్లను ఏడు యెహోవా సన్నిధిని పట్టుకుని సాగుచు ఆ బోరలను ఊదుచు ఉండగా యెహోవా నిబంధన మందసమును వారి వెంట నడిచెను. యోధులు బోరలు ఊదుచున్న యాజకులకు ముందు నడిచిరి. దండు వెనుకటి భాగము మందసము వెంబడి వచ్చెను. యాజకులు వెళ్ళుచు బోరలు ఊదుచుండిరి.
యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినం వరకు మీరు కేకలు వేయొద్దు, మీ కంఠ ధ్వని విడవడనియ్యొద్దు, మీ నోట నుండి ఏ ధ్వని రానియ్యవద్దు. నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఆజ్ఞాపించెను. అట్లు యెహోవా మందసం ఆ పట్టణము చుట్టుకుని ఒక మారు దాని చుట్టూ తిరిగిన తరువాత వారు పాళెములో చొచ్చి రాత్రి పాళెములో గడిపిరి. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు మందసమును ఎత్తుకొని మోసిరి. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోర్లను పట్టుకుని నిలువక యెహోవా మందసమునకు ముందుగా నడుస్తూ బోరలు ఊదుచూ వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి, యాజకులు బోరలు ఊదుచూ వచ్చిరి. అట్లు రెండవ దినము వారు ఒక మారు పట్టణము చుట్టూ తిరిగి వచ్చిరి. అలాగున వారు ఆరు దినములు చేయుచు వచ్చిరి. ఏడవ దినమున వారు ఉదయమున చీకటిన లేచి ఏడు మార్లు ఆ ప్రాకారం చుట్టుగానే తిరిగిరి. ఆ దినమున మాత్రమే ఏడు మార్లు పట్టణం చుట్టూ తిరిగిరి. ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగిస్తున్నాడు. ఈ పట్టణమును దీనిలో ఉన్న యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంట ఉన్న వారందరిని మాత్రమే బ్రతుకుతురు. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకుని ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీయుల పాళెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు గనుక శపించబడిన దానిని మీరు ముట్టకూడదు. వెండియు బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును. వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను. యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని విన్నప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. వారు పురుషులనేమి, స్త్రీలనేమి, చిన్నలనేమి, పెద్దలనేమి, ఎద్దులను, గొర్రెలను, గాడిదలను, పట్టణంలోని సమస్తమును కత్తి చేత సంహరించిరి. అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారందరినీ అక్కడ నుండి తోడుకున్న రెండు దేశమును వేగు చూచుతున్న ఇద్దరు మనుషులతో చెప్పగా, వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగిన వారందరినీ వెలుపలకు తోడుకుని వచ్చిరి. ఆమె ఇంటి వారిని అందరిని వారు వెలుపలకు తోడుకొని ఇశ్రాయేలీలు పాళెం వెలుపట వారిని నివసింపజేసిరి. అప్పుడు వారు ఆ పట్టణమును దానిలోని సమస్తమును అగ్నిచేత కాల్చివేసిరి. వెండిని బంగారు ఇత్తడి పాత్రలు ఇనుప పాత్రలు మాత్రమే ధనాగారములో ఉంచిరి. రాహాబును వేశ్య యెరికోను వేగుచూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని బ్రతుకనిచ్చిన. ఆమె నేటి వరకు ఇశ్రాయేలీల మధ్య నివసిస్తోంది అని రాశాడు.
ఈ గ్రంథం రాసే నాటికి యెహోషువ మననం చేసుకుంటూ రాశాడు. రాహాబు అనే వేశ్య వేగుల వారిని దాచినందున ఆమె చేసిన మంచి కార్యమును బట్టి ఇశ్రాయేలీల గోత్రకర్తల్లో నుంచి వెళ్ళినటువంటి ఇద్దరు వేగులు వారిని దాచింది. ఆ కారణంగా ఆమె ఆమె ఇంటి వారు మాత్రమే రక్షించబడ్డారు. మిగిలిన వారందరూ కూడా కత్తివాత చేత చంపబడ్డారు, ఆస్తి దోచుకోబడింది. ఈ అధ్యాయంలో ప్రధానంగా మనం గుర్తెరగాల్సినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవేమిటి అనగా, దేవుడు మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఇది మనం ప్రధాన పాఠంగా నేర్చుకోవాలి. శత్రువు ఎంత అభేద్యమైన కోటలో ఉన్నప్పటికీ కూడా, శత్రువు దాగినప్పటికీ కూడా దాగలేని స్థితికి దేవుడు బహిరంగపరుస్తాడు. దేవుని నుండి తప్పించుకునేటువంటి శక్తి ఏది లేదు. దేవుని శక్తి ఎదుట ఎవరైనా తల వంచాల్సిందే అనేది ఇక్కడ నేర్చుకుంటాం. ఇశ్రాయేలీల భయం చేత కోటగోడలు మూశాడు, రాజు లోపటున్నాడు. ఈ యెరికో మన శరీరమునకు అన్వయింపుగా కనిపిస్తోంది. మన శరీరమున ప్రాచీన పాపపు స్వభావం నివసిస్తోంది. ఇది విరగగొట్టబడాలి. అనగా దేవుని వాక్యపు శబ్దమునకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. శరీరాన్ని జయించేది, శరీరాన్ని జయించి వెలుపటికి తీసుకుని రాగలిగిన శక్తి వాక్యానికి మాత్రమే ఉంది. సోదరుడా సోదరి, ఆరు దినములు ఒక మారు, ఏడవ దినము ఏడు మార్లు, మొత్తం పదమూడు పర్యాయాలు పట్టణం చుట్టూతా తిరిగారు ఇశ్రాయేలు జనాంగం. అవును, దేవుడు చెప్పిన మాట చెప్పినట్లుగా చేసినందున యుద్ధాన్ని గెలిచారు. దేవుని మాటపై ఆధారపడినప్పుడు విజయం సొంతమవుతోంది అనేది బైబిల్ మనకు తెలియచేస్తోంది. యెహోషువ ఇచ్చిన మాటల్లో హెచ్చరిక ఉంది. నేను చెప్పు వరకు మీలో ఎవడు కేకలు వేయవద్దు, నేను చెప్పినప్పుడు మీరు కేకలు వేయాలి. అంటే under the instruction of Joshua, యెహోషువ యొక్క సూచనలను బట్టి దేవుడు వారిని నడిపించటం మనం చూస్తున్నాం. దేవుడిచ్చిన సూచనల ప్రకారం యెహోషువ వారిని నడిపించాడు. కాబట్టి యెహోషువకు యెహోషువ మాటకు గౌరవం ఇచ్చి లోబడటం వలన ఇశ్రాయేలీయులు దేవుని మాటకు లోబడ్డారు. మరొక ప్రాముఖ్యమైన విషయం, యెరికో దేవుని దృష్టిలో శపితమైనదిగా ఉన్నది.
యెరికో పట్టణం దేవుని దృష్టిలో శపితమైనదిగా ఉంది కాబట్టి శపితమైన దానిలో నుంచి దేనిని కూడా మీరు తెచ్చుకోవద్దన్నాడు. మీరు తీసుకున్నట్టయితే శాపగ్రస్తులైపోతారు అన్నాడు. ఇది కొంచెం ఆలోచించవలసిన మాట. దేవుడు విసర్జించమన్నది, దేవుడు వద్దని చెప్పినది, నిషేధించినది నిషేధించాల్సిన పని ఉందనేది ఇశ్రాయేలీలు నేర్చుకుని అవలంబించారు. ఈనాడు నూతన నిబంధన సంఘానికి కూడాను దేవుడు చాలా విషయాలు నిషేధించాడు. పాపమును గూర్చినటువంటి నిషేధం ఖచ్చితము ఖచ్చితముగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. దేవుడు చేయవద్దని చెప్పినటువంటి పాపాన్ని విశ్వాసి ఎన్నడూ దరిచేరకూడదు. శరీర క్రియలను ఎన్నడూ కూడా నెరవేర్చుకున్న ప్రయత్నం చేయకూడదు. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి వ్రాసినటువంటి ఆత్మఫలము, శరీర క్రియలు స్పష్టంగా చెప్పబడ్డాయి. వాటిలో శరీర క్రియలను ఆచరించక ఆత్మచేత శరీర క్రియలను జయించే వారముగా ఉండాలనేటువంటిది బోధించబడుతూ ఉన్నాం. తర్వాత ఇక్కడ యుద్ధమును జయించిన రీతి చూస్తే యాజకులు ముందు సాగుతున్నారు. యాజకులు అంటే లేవీయులు. లేవీయులలో ఏడుగురు ప్రధానత్వం తీసుకున్నారు. ముందస్తు నాయకత్వం లేవీయులకి ఇచ్చాడు, వెనకాల యోధులకు ఇచ్చాడు. యోధులు ముందు, యాజకులు తరువాత అనే భావన ఉంది ఈ దినాన. మొదటి ప్రయారిటీ ఆత్మ సంబంధమైన విషయాల్లోని విజయం. యోధులైనటువంటి లేవీయులకే ముందస్తు స్థానాన్ని దేవుడిచ్చాడు. కేవలము దేవుని యాజకులను దేవుడు ఘనపరిచినాడు అక్కడ. అలాగే దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయంలో కూడాను యెహోషాపాతు యుద్ధం విషయంలో కూడా ముందస్తుగా యాజకులు సంగీతం పాడారు. అలా చేసినందున శత్రువులపై దేవుడు విజయం ఇచ్చాడు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జీవితాన్ని పరిపాలించుకున్నప్పుడు భౌతిక యోధుని కంటే గొప్ప ఆధ్యాత్మిక శక్తి ప్రదర్శన చేత విజయాన్ని సంపాదించుకోగలుగుతాడనేది వాస్తవం. ఒక వ్యక్తి అంతరంగాన్ని జయించిన వాడైనప్పుడు, ఒక వ్యక్తి దేవునికి తన హృదయాన్ని సమర్పించి ఆయన యొక్క నియమం ప్రకారం నడుచుటకు సిద్ధపడిన వాడైతే అతని యొక్క జీవితంలో విజయం సిద్ధిస్తుందనేది వాక్యం చెబుతున్నటువంటి ప్రధాన విషయం. తర్వాత దేవుని బిడ్డలకు సహాయం చేసినటువంటి ఒక వేశ్య రక్షించబడింది.
ఆమె ఆ దినము నుండి విశ్వాసిగా కొనసాగింది. ఆమె పాత బ్రతుకు మారింది, నూతన జీవితం ఆమెకు వచ్చింది. విశ్వాసము చేత ఆమె నూతన స్వభావం కలిగినటువంటి వ్యక్తిగా జీవించింది. తదుపరి ఆమె యేసుక్రీస్తు వారి వంశావళిలోనికి ఆమె ప్రవేశించినట్లుగా మనము చూడగలుగుతాం. ఒక వ్యక్తి యొక్క వృత్తి, ఒక వ్యక్తి యొక్క ప్రాచీన జీవితం, పాత రోత జీవితాన్ని దేవుడు లెక్కించటం లేదు. కానీ దాని నుండి పరివర్తన, దేవునిపై విశ్వాసం, దేవుని యొక్క వాక్యం పట్ల గురి, ఇవి కలిగినప్పుడు ఆ వ్యక్తి రక్షించబడతాడనేది తెలుస్తోంది. అపోస్తుల కార్యముల గ్రంథంలో పదహారవ అధ్యాయంలో చెరసాల నాయకుడు పౌలు గారిని అడిగాడు, అయ్యలారా, రక్షణ పొందటానికి నేనేం చేయాలని. అప్పుడు పౌలు గారు చెప్పారు, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారన్నాడు. అంటే ఒక వ్యక్తి రక్షించబడితే ఇల్లంతా రక్షించబడుతుందనా? కాదు. ఒక వ్యక్తి రక్షించబడినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రభావం, ఆ కుటుంబ యజమానుని యొక్క ప్రభావం కుటుంబంలోని వారందరినీ ఆకర్షిస్తుంది సిలువ వైపు అనేది వాస్తవం. కనుక రాహాబు రక్షించబడింది. ఆమె కోరుకున్నట్టు ఆమె తల్లిదండ్రులు, సోదరులు, సహోదరులు, కుటుంబమంతా రక్షించబడ్డారు. కారణము, ఆమె వాక్యానికి లోబడి, నిబంధనకు లోబడి తొగరదారాన్ని కిటికీ కట్టింది. ఆమె ఇంటి వారు మాత్రమే రక్షించబడ్డారు. యెరికో నివాసితులందరూ చంపివేయబడ్డారు. ఈ అధ్యాయం అంతటిలో కూడా ఈ ముఖ్యమైనటువంటి పాఠాలు మనం తప్పక నేర్చుకోవాలి. తర్వాత ఇందులో మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూచాం. ఏమిటంటే, వెండి, బంగారు, ఇత్తడి పాత్రలు, ఇనుప పాత్రలు యెహోవాకు ప్రతిష్ఠితంగా దేవుడంచమన్నాడు. వాటిని యెహోవా ధనాగారంలో ఉంచండి అని అన్నాడు. ఎందుకని దేవుడు ధనాగారంలో ఉంచమంటున్నాడు? ఇశ్రాయేలీయులు ఆ ఉన్నతమైనటువంటి ఆస్తికి కర్తలవుతున్నారు. ఈ లోకముల యొక్క వస్తువులను వారు తీసుకుని వెళ్ళుట ద్వారా అవి ప్రతిష్ఠితములుగా ఎంచబడ్డాయి. పాపం చేసింది మనుషులు కనుక ఆ మనుషులకు శిక్ష వచ్చింది. వారు వినియోగించినటువంటి వెండి బంగారు పాత్రలను శుద్ధి చేసి ప్రతిష్ఠితములుగా ఎంచమంటున్నాడు ఇక్కడ. కనుక దేవుడు ప్రతిష్ఠితముగా ఎంచితే ఇక అపవిత్రమైనదే లేదు. దానిని ప్రశ్నించటానికి, దానికి తీర్పు తీర్చడానికి ఎవరికి అధికారం లేదు. ఎందుకంటే దేవుడే పరిశుద్ధపరుస్తున్నాడు కాబట్టి. సోదరుడా సోదరి, ఈ అధ్యాయం అంతటిలో ఇశ్రాయేలీయులు విధేయత, యెహోషువ యొక్క విధేయత మనం చూడగలుగుతున్నాం.
ఆనాటి రాజు అప్పగించబడ్డాడు. రాజుతో పాటు పరాక్రమ గల శూరులు అప్పగించబడ్డారు. వారు ఎందుకు భయపడి దాక్కున్నారు? ఎన్నడైనా ఆలోచించారా? వారు ఎందుకు భయపడి దాక్కున్నారు? ఇశ్రాయేలీల భయం ఆ కాలములో ఆ ప్రాంతమంతా ఉన్నట్లుగా చూశాం. కారణము వారి దేవుడు వారితో ఉన్నాడని, ఆయన సూపర్ న్యాచురల్ పవర్ అది పనిచేస్తోందనేటువంటి భావన, విశ్వాసం, సమాచారం ఆనాటి కనాను రాజులందరికీ ఉంది. అందుకే వారు ఇశ్రాయేలీయులంటే భయపడ్డారు. యుద్ధాలు చేయకుండానే విజయాలు సంపాదించకపోతున్న శక్తిగల దేవుణ్ణి కలిగినటువంటి వారిగా ఇశ్రాయేలీయులు ముద్ర వేయబడటం ఆ కాలంలో ప్రజలకు భయాన్ని కలిగించింది. పరాక్రమవంతులు, రాజు, శూరులు దాక్కున్నారు అని అంటే అది ఇశ్రాయేలీలను చూచి కాదు గాని ఇశ్రాయేలీల పక్షంగా యుద్ధమాడుతున్న దేవుని చూచి అనేది వాస్తవం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవునికి బలమేమిటి? క్రైస్తవునికి బలం దేవుడు. దేవుని శక్తిని బట్టే క్రైస్తవుడు ఏదైనా కార్యాన్ని చేయగలుగుతాడు. అందులో అతని యొక్క వ్యక్తిగత బలానికి, సామర్థ్యానికి చోటు లేదు. దేవుని కృపచేతనే ఒక విశ్వాసి ఉన్నత కార్యాలను సాధించగలుగుతాడనేది ఇక్కడ మనం నేర్చుకుంటున్నటువంటి పాఠముగా నేను మనవి చేస్తున్నాను. పట్టణము సమస్తము కాల్చివేయబడుట ఇందులో మరొక ప్రాముఖ్య విషయంగా చూడాలి. ఈ పాత్రలు తప్ప మిగిలినదంతా కాల్చివేసి బూడిద చేయమన్నాడు దేవుడు. సొదొమ గొమొర్రాలను అగ్నిగంధకముల చేత కాల్చి పాపమును ఆ స్థలములో ఉన్న వ్యక్తులపై తీర్పునిచ్చుట ద్వారా ఆ ప్రదేశమును శిక్షించినట్లుగా చూస్తున్నాం. సమూల సర్వనాశనం పాపమునకు సంభవిస్తుంది అనేది ఇక్కడ మనం నేర్చుకోగలుగుతున్నాం. సోదరుడా సోదరి, ఈ ఆరవ అధ్యాయం బైబిల్ గ్రంథంలో ఒక ప్రధాన అధ్యాయం. కోటగోడలు కేకలకు కూలిపోవటం చాలా విచిత్ర సన్నివేశం. అది దేవుడు జరిగించిన గొప్ప కార్యం. కేవలము యుద్ధం లేదంటే పోరాటం లేకుండా కేవలం కేకల చేత, స్తుతి కేకల చేత, ఆర్భాటముతో కేకల చేత ఆ కోట గోడలు కూలిపోవటం దేవుని ఘనమైన కార్యం. యెరికోను ఆక్యుపై చేయటానికి, స్వాధీనం చేసుకోవటానికి యెరికో కోట గోడలు విస్ఫోటనాత్మకంగా బ్రద్దలైపోయేటట్లుగా దేవుడు చేసిన ఘనమైన కార్యాన్ని చూశాం.
యెరికో పట్టణంలో ఉన్న ప్రతిదీ శపించబడినదిగా దేవుడు ఎంచాడు. శపించబడినది ఎవరు తీసుకున్నా వారు శపించబడతారనేది తెలియబడుతోంది. యెరికో పట్టణం స్వాధీనం చేసుకునే విషయాల్లో కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాం. ఇరవై ఆరు వచనం చదువుదాం. ఆ కాలమున యెహోషువ జనముల చేత శపథము చేయించి వారికి ఇలాగు ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును కట్టింప పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులను లేవనెత్తగా కనిష్ట కుమారుడు చచ్చును. యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమందంతటా వ్యాపించెను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.